హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. Last వీడియోలో మేము ఏమేమి పళ్ళ మొక్కలు పెంచుకుంటున్నామో నేను చూపించాను కదా. ఈసారి ఏమేమి కూరగాయలు, ఎన్ని కూరగాయలు పండించుకుంటున్నామో తక్కువ ఖర్చులో. తక్కువ ఖర్చు అంటే ఒక 1% ఖర్చు పాట్ పెట్టడానికి, అవి కొనుక్కోవడానికి ఆ ఖర్చు తప్ప ఫర్టిలైజర్స్ కానీ వాటికి ఒక్క 1 రూపీ కూడా ఖర్చు పెట్టము. మా ఇంట్లో పడేసే వేస్ట్తో ఎంత చక్కగా కూరగాయలు పండించుకుంటున్నామో ఆర్గానిక్గా, నేను ఏమేమి కూరగాయలు పండించుకుంటున్నామో కూడా చూపిస్తూ హార్వెస్ట్ చేస్తూ నేను మీకు చూపిస్తాను. బీరకాయలు చూడండి, ఇదిగోండి బీరకాయల పందిరి కింద బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ఫ్రెష్గా. ఇదిగోండి, ఇది తక్కువ ఖర్చు అంటే తక్కువ ఖర్చు, ఓన్లీ కిచెన్ వేస్ట్. బయట నుంచి ఏ ఫర్టిలైజర్స్ కొనకుండా ఓన్గా ఫర్టిలైజర్స్ తయారు చేసుకుని పెంచుకునే మొక్కలు ఇవి. ఆర్గానిక్, 1% కూడా కెమికల్స్ లేవు. ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ. ఇదిగోండి, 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 ఇలా బీరకాయలు కాస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. మా అమ్మ వాళ్ళు, వదిన, అసలు ఎప్పటికప్పుడు మా వదినే పాదులు పెడుతూ ఉంటుంది. వాటిని పాలినేషన్ దగ్గర నుంచి, పాదుల దగ్గర నుంచి అన్నీ తనే చూసుకుంటుంది. చూడండి, ఇప్పుడు వీటితోనే నేను హార్వెస్ట్ స్టార్ట్ చేస్తాను. ఇలా హార్వెస్ట్ చేసుకుంటుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. మనం మార్కెట్లో కొనుక్కునే వాటికన్నా చేత్తో పండించుకుని ఇలా కోసుకుని అవి మళ్ళీ కుక్ చేసుకుని తింటుంటే ఎంత బాగా అనిపిస్తుంది అసలు. టేస్ట్ కూడా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి మనం టెర్రస్ మీద పెంచుకుంటే. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మీరు కూడా ఆస్వాదించండి. ఇదిగోండి, ఆల్రెడీ కొన్ని టమాటోస్ దూరగా ఉన్నాయని కోసేసాం. చూడండి ఎన్ని బీరకాయలు వచ్చాయో, కిలో పైనే ఉంటాయి బీరకాయలు. ఇంకా ఇక్కడ నేతి బీరకాయ, ఇది ఇంకా రెడీ అవ్వలేదు, బుజ్జిగానే ఉంది, ఇంకా కొంచెం పెద్దగా అవుతుంది. ఇదిగోండి, ఇంతకన్నా ఏం కావాలి మనకి. సిటీలో ఉంటూ ఆర్గానిక్గా కూరగాయలు పండించుకుని ఆర్గానిక్గా తింటున్నాము అంటే చాలా గ్రేట్ అనే చెప్తాను. మీరు కూడా చక్కగా పెంచుకోండి. ఇంక ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి నేతి బీర, ఇది కూడా బుజ్జిగానే ఉంది. ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే పొట్లకాయలు, బుజ్జి బుజ్జి పొట్లకాయలు కనిపిస్తున్నాయా? ఇదిగోండి ఇక్కడ పొట్లకాయ ఉంది. ఇంకా నెక్స్ట్ టైంకి ఫుల్ పొట్లకాయలు అనమాట. అదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఈ పొట్లకాయలు అయితే ఇంకా మళ్ళీ చిక్కుడుకాయలు ఆల్ టైమ్ చిక్కుడుకాయలు కాయిస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు స్పెషల్గా మా వదిన కనుపు చిక్కుడు పెట్టింది ఈసారి. చలికాలం కదా, ఈ టైంలోనే మనకు చలికాలంలోనే కనుపు చిక్కుడు ఎక్కువ వస్తాయి. చిన్న చిన్నగా ఉంటాయి కదా, 4 విత్తనాలది అదనమాట. ఇదిగోండి, అది కూడా పూత స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, ఇంకా నెక్స్ట్ సీజన్కి నెక్స్ట్ హార్వెస్ట్కి ఫుల్ చిక్కుడుకాయలు అనమాట. లాస్ట్ టైం అసలు ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయంటే అవి తిని తిని మాకు బోర్ కొట్టేసింది అనమాట. నాకు పంపించిన, బయట ఎవరికైనా పంపించినా కూడా అయినా కూడా ఇంకా ఎక్కువైపోయాయి. ఇదిగోండి ఇదిగోండి బీర పువ్వు. ఈరోజు దీన్ని పాలినేట్ చేయాలి. <laughs> ఇదిగోండి ఇంకా ఇక్కడ దొండకాయలు ఉన్నాయి. ఇదిగోండి, అది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ ఉంది. ఇలా మాకు సాధ్యమైనంత వరకు ఈ బుజ్జి టెర్రస్ మీద ప్రతి కూరగాయ పెంచుకుంటున్నాము. ఇదిగోండి మా దొండకాయలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి హార్వెస్ట్. దొండకాయలు మాత్రం పాదు ప్రతి సీజన్ అంతా ఉంటుంది పాదు. అక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా ఇంకా అవి పెద్దగా అవ్వాలి. అవిగోండి అవిగోండి మొత్తం అవన్నీ దొండపిందలే. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసేసుకుని ఎప్పటికప్పుడు వండేసుకుంటూనే ఉంటాము. ఇంకా ఇక్కడ మర్చిపోయాము, ఇక్కడ ఇంకో బీరకాయ ఉంది. ఇదిగోండి చూడండి. ఆల్ టైమ్ చిక్కుడు అంటే ఇలా ఉంటాయి, పొడుగు పొడుగుగా కనిపిస్తుందా? ఇదిగోండి ఇలా పొడుగు పొడుగ్గా ఉంటాయి అన్నమాట. మనకి సీజన్ ఇయర్ మొత్తం వస్తాయి. కనుపు చిక్కుడేమో మనకి చలికాలమే వస్తాయి కదా, ఈ చిక్కుళ్ళు మాత్రం మనకి సంవత్సరం అంతా వస్తాయి. ఇలా కాస్తూనే ఉంటాయి. బుజ్జి సొరకాయ, సొరపాది. ఇంకా సొరకాయ కూడా స్టార్ట్ అయింది, కనిపిస్తుందా మీకు? అదిగోండి ఇంకా బుజ్జి సొరకాయలు కూడా, ఆనపకాయలు సొరకాయలు <laughs> అవి కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా నేను మీకు ఇక్కడ మునక్కాయలు చూపిస్తాను చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. చెట్టు నిండా ఒక పెద్ద చెట్టులాగా తయారైంది. మళ్ళీ దాని నిండా 25 మునక్కాయలు ఉన్నాయి. కొన్ని రెడీ అయిపోయినట్టున్నాయి, కొయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఇదిగోండి ఇంకా అక్కడ కూడా ఉంది ఇంకో మునగ చెట్టు. అదిగోండి దానికి కూడా ఫుల్గా రెడీ అయిపోయాయి. ఇది కూడా చిన్న పాట్లోనే ఉంది కానీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఫస్ట్ ఒక 2 కాయలు కోసి చూస్తాను ఈ రోజు వరకు అయితే. అది చూడండి ఎంత లా ఉన్నాయో. అవి నాకు అందుతాయో అందవో, ఈ అందిన వరకు మాత్రం కోస్తాను. ఇదిగోండి అదిగోండి ఎంత పెద్దగా ఉందో చూడండి. మళ్ళీ అటు వెళ్ళిపోయింది. ఎంత బాగా అనిపిస్తుంది కదా, బయట ఎక్కడో పెద్ద పెద్ద చెట్లకి ఇలా కోసుకుంటారు ములక్కాయలు. నేను చిన్న వాటిలోనే ఇదిగోండి పెయింట్ బకెట్లో ఉంది కొమ్మ. దీనికి మొత్తం ఎన్ని కాయలు ఉన్నాయి? 12 కాయలు ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి ములక్కాయలు. ఇంకా చాలా ములక్కాయలు ఉన్నాయి. నెక్స్ట్ టైం హార్వెస్ట్ అనమాట దీనికి, దానికి, ఆ పెద్ద చెట్టుకి. ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడు అందట్లేదు. నెక్స్ట్ టైం కోసి చూపిస్తాను. ఇప్పుడు ఇవి. ఇంకా టమాటోస్ కూడా ఉన్నాయి మా బుజ్జి గార్డెన్లో. ఇంకా ఇదిగోండి ఇక్కడ కాకరకాయలు. ఈరోజు ఒక్క కాకరకాయే ఉంది కానీ కాకరకాయలు కూడా పండిపోయినాయి చక్కగా. ఇంకా టమాటోలు ఇదిగోండి, ఇదేమో క్యాబేజ్ కోసి ఇదిగోండి టమాటోస్. పైన బీరకాయలు, ములక్కాయలు, టమాటాలు అవి కోసాం కదా. ఇంక ఇక్కడ కింద ప్రస్తుతానికి పర్పుల్ పొడుగొంకాయలు ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగోండి అక్కడ ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పటికీ వీటికి కనీసం ఒక 4 కిలోల వరకైనా వంకాయలు కోసుంటారు మా వదిన వాళ్ళు. ఇదిగోండి ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఈ తర్వాతకి మళ్ళీ రెడీ అయిపోతాయి. ఇదిగోండి మా వంకాయలు, మునక్కాయలు, బీరకాయలు. ఇదిగోండి మా హార్వెస్ట్. బీరకాయలు, వంకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటో, ములక్కాయలు, కాకరకాయలు, ఆకుకూరలు అన్నీ రకరకాలు తక్కువ ఖర్చుతో మా బుజ్జి టెర్రస్ మీద మేమే పండించుకుంటున్నాము. ఇవి మేము పండించుకునే కూరగాయలు. మీరు కూడా చక్కగా ఆర్గానిక్గా మీ టెర్రస్ మీద ఒక బుజ్జి గార్డెన్ని మెయింటైన్ చేసుకోండి. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నేను Venu Kalpana. Thank you for watching. Bye.